హాయ్ గాయ్స్, నేను మీ భవాని. ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజైతే మా అమ్మ నా కోసం లివర్ కర్రీ చేసింది, అదే తింటున్నా. ఇక నేను తినేది కూడా మీరు చూడకపోతే చూడకండి అబ్బా, ఎందుకంటే మరి ఘోరంగా ఉంది కదా నేను తినేది, అందుకని మీరైతే చూడకండి అబ్బా. ఇంకేంటి విశేషాలు చెప్పండి. నాకైతే అసలు హెల్త్ అయితే అసలు ఏం బాగోట్లేదు, అందుకనే నేనైతే మా నాన్న వాళ్ళ ఇంటికి వచ్చాను. నా కోసమని బయటికి వెళ్ళి మా నాన్న లివర్ల కర్రీ తెచ్చిండు, అదేమో మా అమ్మ కర్రీ చేసింది, నా ముందు పెట్టింది, ఇక నేను తింటాను అంతే. ఇక తినేది కూడా మీకు చూపించుకుంటే తింటాను. ఇక మా అమ్మకి మా నాన్న తెలుసు నేను వీడియో తీస్తున్నానని, ఇంకా వాళ్ళకి అలవాటే, ఇంకా నన్ను ఏమనరు కూడా. అసలు అయితే నేను మీతో నార్మల్గానే మాట్లాడేదాన్ని వీడియోలోని, కాకపోతే ఈసారి ఏంటి మా ఇట్లా మాట్లాడుతున్నా అనుకుంటున్నారా? అట్లా ఏం లేదు. ఇంకా మా అమ్మ కూడా నా పక్కన కూర్చొని అన్నం తింటుంది. ఇంకా అసలు విషయానికి వస్తే మీతో డైరెక్ట్గా నేను మాట్లాడేదాన్ని వీడియోలలోనే, కానీ ప్రెగ్నెంట్ కదబ్బా, కొద్దిగా అయితే హెల్త్ అస్సలు బాగోట్లేదు. సపరేట్గా వచ్చి కూర్చొని మాట్లాడే అంత లేదు. నేను వీడియోలు తీసేటప్పుడు మా స్వీట్ గాడు, మా అమ్ములు గాడు నేను వాయిస్ ఇచ్చేటప్పుడు అదే మాట్లాడేటప్పుడు వచ్చి ఇబ్బంది పడుతున్నారు. ఇంకా అట్లనే ఇంకా నేను మాట్లాడలేదు, ఓన్లీ వీడియోలే తీస్తున్నాను. ఎందుకంటే చిన్నపిల్లలు కదా, నేను మాట్లాడేటప్పుడు మా స్వీట్ గాడు అయితే బాగా అల్లరి చేస్తాడు, మా అమ్ములు కంటే కూడా అట్లా ఉన్నది. నేనైతే మాట్లాడలేకపోతున్నా, ఇంతగానంగా మాట్లాడాలంటే నేనేం మాట్లాడాను. ఇది ఫస్ట్ టైము నేను మాట్లాడడం, ఇలా వాయిస్ ఇవ్వటం, అది మీకు తెలిసే ఉంటుంది. నేను ఓల్డ్ వీడియోస్లో కూడా మాట్లాడా, అసలు నాకు మాట్లాడాలన్నా కూడా కష్టమే ఇలా వాయిస్ ఇవ్వటం అంటే. ఫస్ట్ టైం అబ్బా, కొద్దిగా ఇబ్బంది ఉంటే క్షమించండి, ఏమనుకోబాకండి. ఇంకా మా అమ్మ అయితే తింటుంది, అన్నం తింటుంది. నేను తినేటప్పుడు మా అమ్మ నా పక్కనే వచ్చి కూర్చొని తింటుంది. మా నాన్నకు పెట్టి ఇంట్లో ఇంకా మా అమ్మ నా కోసమని బయటకు వచ్చి తింటుంది, నా కోసమని. అట్లాగే ఉంటుంది అమ్మ ప్రేమ అంటే. మా అమ్మ నాకు ఇప్పటి వరకు కూడా సపోర్ట్గానే ఉంటుంది, యూట్యూబ్లోనే కానీ ఇన్స్టాలో కానీ. ఎవరైనా నాకు బ్యాడ్ కామెంట్స్ పెట్టినా పట్టించుకోబాక, అవన్నీ కూడా నువ్వు మంచి వీడియోస్ తీస్తున్నావు కదా, లైట్ తీసుకో అని అంటది. అట్లాంటి అమ్మ మా అమ్మ అయితే. మా అమ్మ అయితే నాకు ఫుల్ సపోర్ట్గా ఉంటుంది.
ఇంకా మా నాన్నకు అన్నం పెట్టి నా కోసం అని వచ్చింది. నా పక్కనే కూర్చుంటుంది ఎప్పుడు కూడా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. మా చెల్లి వచ్చినా కూడా నా పక్కనే వచ్చి కూర్చుంటుంది మా అమ్మ అయితే. ఇంకా ఇద్దరం అంటే ఇష్టమే మా అమ్మకి, కానీ నేను కొద్దిగా బాధపడతానని నా పక్కకు వచ్చి కూర్చుంటుంది, నా పక్కనే తింటుంది, మాటలు చెప్తుంది, కబుర్లు చెప్తుంది, అట్లా చెప్తుంది. ఇంట్లో పని ఒక్కదానివే చేసుకోలేవు, ఎప్పుడు బట్టలు అప్పుడు ఉతుక్కో, ఎప్పుడు గిన్నెలు అప్పుడు తోముకో, చాలా దూరం కదా నువ్వు ఉండేది అంటది. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ బట్టలు పడ్డాయి అంటే ఒక్కదానివే కదా నువ్వు ఉతుక్కోలేవు, ఇంకా మాటలు మాట్లాడుతుంది మా అమ్మ అయితే. మళ్ళీ సెకండ్ ప్రెగ్నెంట్ కదా, ఎన్ని బట్టలు పడితే అన్ని బట్టలు ఉతుక్కేసుకో రోజు అని చెప్తుంది. ఇంకా నా ఫోన్ అయితే పాడైపోయింది. ఇంకా అవన్నీ విషయాలు చెప్తాను మా అమ్మతో. ఫోన్ పాడైపోయింది, కింద పడి పగిలిపోయింది అని చెప్తున్నాను. నా ఫోన్లో వీడియోలు తీయటానికి కూడా అస్సలు వస్తలేదబ్బా, ఎందుకంటే చాలా ఘోరంగా అయిపోయింది నా ఫోన్. ఇప్పటికే 6,000 కట్టిన ఫోన్కైతే. 6,000 కట్టినా కూడా ఫస్ట్ 3,000 అన్నమాట, తర్వాత 3,000 మళ్ళీ 2 సార్లు రిపేర్ చేసుకోవాల్సి వచ్చింది. అంతా నా మూలనే. నేను మళ్ళీ థర్డ్ టైం మళ్ళీ 3,000 అంట. చాలా ఇబ్బంది అవుతుంది. ఈ ఫోన్కే ఇప్పుడు దాదాపు 9,000 అవుతుంది కావచ్చు. దీని బదులు బయట ఫోన్ కొనుక్కోవాలి, ఈఎంఐ కట్టుకోవాలంటే చాలా కష్టం కదా. ఇంకా అందుకనే నా ఫోనే వాడేస్తున్నాను. ఇంకా అందులో ఐఫోన్ కొనాలంటే ఇప్పుడు మా వల్ల అయితే అవ్వదు కదా. ఇంకా బయట కొని ఈఎంఐలు కట్టుకుంటూ కష్టం ఇప్పుడైతే. ఇంకా ఉన్న ఫోన్నే నేను వాడుకుంటున్నా, అంత కొని అంత టైం స్టేజ్ కూడా లేదు. ఇంకా నేను చెప్పాలంటే కొనే స్టేజ్ కూడా లేదు. మేమైతే అస్సలు కొనలేము. అప్పుడంటే డబ్బులు ఉన్నాయి కాబట్టి కొనిండు మా ఆయన నా కోసమని. ఇప్పుడు అంటే డబ్బులు అస్సలు లేవు. ఇంకా నా వీడియోస్ కూడా పెద్దగా ఏం చూడట్లేరు ఎవరు కూడా. నాకైతే చాలా బాధ అనిపిస్తుంది ముందైతే. ఇంకేం చేద్దాం చెప్పండి, మీరైతే అస్సలు చూడట్లేరు. నాకు కూడా తీయాలనిపించట్లేదు, కానీ తీస్తున్నా నేనైతే. అసలు తీయాలనిపించనే అనిపించట్లేదు, కానీ తప్పనిసరిగా తీస్తున్నా, పెడతాన్నా, చూస్తున్నా. కొంతమందినైనా ఇప్పుడు నేను వీడియోస్ ఆపేస్తే చూడరు కదా.
ఇంకా నేనైతే మా ఇంటికి అయితే వచ్చేసాను. చూసారు కదా నా తులసి చెట్టు. ఇక్కడ వీడియోలో అట్లా కానొస్తుంది కానీ దగ్గర నుంచి చూస్తే చాలా అందంగా కానొస్తుంది తులసి చెట్టు. నేను దీపం పెట్టుకున్నా చూడండి, బయట అంతా చాలా బాగుంది కదా. ఇక్కడ నుంచి బయట చూస్తే చాలా బాగుంటుంది. ఇంకా వాన వస్తుంది, సన్న చినుకు పడుతుంది. నేను మొత్తం అయితే ఊడ్చేయాలి ఇదంతా నీట్గా, అక్కడ దాకా ఊడ్చేయాలి. ఇది చూడండి నా తులసి చెట్టు. నిన్ననే దీపం పెట్టిన. ఈ తులసి చెట్టు ఇదంతా కూడా చూడండి, ఇది తామర పువ్వు చెట్టు, అంటే వైట్ది అది తామర పువ్వు. చాలా పొడుగు ఉంది కదా. అప్పుడు కొద్దిగా దానికి ఏదో పట్టింది అప్పుడు వైట్ లాంటిది. ఇదంతా కూడా ఇంకా కడగాల్సిందే. అక్కడి నుంచి ఇదంతా కూడా ఊడవాలి, చేయాలి, తప్పదు ఇంకా చేసుకోవాలి, మన పనే కదా, బయట వాళ్ళ పని అయితే కాదు కదా. కానీ మీకు తెలిసే ఉంటుంది, నేనైతే చాలా వీక్గా, అసలు హెల్త్ అయితే అస్సలు బాగాలేదు. వామిటింగ్స్ అవుతున్నాయి నాకైతే, ఫీవర్ బాగా వస్తుంది, తలనొప్పి వస్తుంది, బాగా హెడేక్ వస్తుంది ముందు. అదైతే అసలు నేనైతే తట్టుకోలేకపోతున్నా. ఇంకా 3 డేస్ నుంచి అసలు ఏం బాగలేదు, కొద్దిగా ఇప్పుడే బాగున్నా ఈరోజు. నాకైతే ఆయాసం కూడా వస్తుంది మాట్లాడటానికి కూడా. ఇంకా ఈరోజే కొద్దిగా హెల్త్ అనేది బాగుంది, అందుకనే నేను ఇదంతా కూడా చేసుకోవాలి కదా పని. ఇది ఊడకపోతే అస్సలు చండాలంగా ఉంటుంది, చూడాలనిపించదు అసలు, బాగోదు కూడా. అక్కడి నుంచి ఇక్కడ దాకా నీట్గా ఊడ్చాలి, లేకపోతే ఎక్కడ చెత్త అక్కడే ఉంటుంది. మా ఆయన ఉన్నప్పుడైతే మా ఆయనే ఊడ్చేస్తాడు. ఇంకా భార్యాభర్తలు అన్నాక పనులు చేసుకోవాలి కదా. నాకు హెల్త్ బాగాలేనప్పుడు మా ఆయన చేస్తాడు. ఇంకా ఇటు కూడా ఊడ్చేయాలి, కానీ ఆ గోడకి ఏదో మురికిగా అనిపించినట్టు కానొస్తుంది. దగ్గర నుంచి చూస్తే బాగానే ఉంటుంది, కాకపోతే అది అంతా కూడా ఏమంటారు, ఇంకా ఏమంటారు మరి, ఇంకా నాకైతే అదేం తెలియదు, పాకుడు అంటారు ఏమంటారు. ఇప్పుడు వర్షాకాలం కదండి, ఇంకా వర్షాకాలం అట్లాగే అనిపిస్తుంది. సమ్మర్ అయితే మంచిగానే ఉంటుంది, నీట్గానే అంత గోడలంతా కూడా నీట్గానే ఉంటుంది. ఇప్పుడు వానాకాలం కదా, అట్లాగే కానొస్తాయి. అట్లానే మనం చికాకు పడకూడదు కదా, మనం ఉండే ఇల్లు మనం నీట్గా పెట్టుకోవాలి. ఇంకా అయితే నాకైతే స్టాండ్ అయితే ఇరిగిపోయింది. ఆ గిన్నెలన్నీ తోమి ఇంకా నీళ్ళన్నీ ఏమంటారు, నీళ్ళన్నీ కిందకి జారుతాయి కదా, ఇంకా నాదైతే కొద్దిగా ఆంధ్ర తెలంగాణ కలుస్తూ ఉంటుంది, మీరు కూడా ఏం పట్టించుకోకండి. ఇదంతా కూడా నీట్గా ఉంది కదా చూడండి. మూడు చెట్లు కూడా తీసేయాలి. గిన్నెలు అయితే తోమేసిన, స్టాండ్ అయితే ఇరిగిపోయిందని చెప్పాను కదా, మళ్ళీ ఒక స్టాండ్ కొనుక్కోవాలి, లేకుంటే కింద అట్లా పెట్టలేము కదా. మళ్ళీ ఆ గిన్నెలన్నీ ఇంట్లో పెట్టాలి నేను. అదంతా కూడా శుభ్రం కడిగా. ఇంకైతే మ్యాప్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడ నాకు అనిపిస్తుంది ఒకసారి అయితే మా ఆయన కింద పడేయండి, ఇక్కడ నుంచి జారిండు. అందుకే నాకు మెట్లు తుడాలంటే చాలా భయం వేస్తుంది, జారుతుంది. ఇప్పుడు వానాకాలం కదా, పాకిడి లెక్క ఉంటుంది. అయినా కూడా నేను వెనక చూడకోకుండా తుడుచుకుంటానే పోతాను. ఇంకా సందులలో కొద్దిగా మట్టి లెక్క ఉంటుంది, ఇంకా చేతితోనే తీస్తూ ఉంటా, తుడుస్తూ ఉంటా. ఒక పక్కన వాన పడుతూనే ఉంటుంది, ఒక పక్కన నేను తుడుస్తూనే ఉంటా. తుడకపోయామంటే ఇంకా గలీజ్గా ఉంటుంది అంతే. ఇంకా ఆ చెత్త అంతా పక్కకు లాగేస్తూ ఉంటా, లాస్ట్కి ఎత్తేస్తాను నేను. ఇంకా నేను బట్టలు అయితే ఉతకాలి. ఇంకా వాషింగ్ మిషన్ ఉన్నా కూడా కరెంట్ బిల్ ఎక్కువ వస్తుందని మేము అస్సలు వాడమండి. ఇంకా అది ఉన్నా కూడా వేస్టే ఇంకా. కానీ అది రిపేర్లో ఉంది, పాడైపోయింది. రిపేర్ చేయాలంటే 2000 అవుతుందంట. రిపేర్ చేపి అంటే మా ఆయన చేపినే చేపించలేదు. ఇంకా చేతితో ఉతుక్కపోయి బట్టలు అంటాడు. అయినా కూడా మనం పొద్దున్నే పనులు చేసుకుంటేనే కొద్దిగా హెల్తీగా ఉంటాం. ప్రెగ్నెంట్ అని అట్లాగే పడుకుంటూ ఉంటే, నేనైతే ఫస్ట్ ప్రెగ్నెంట్ అయితే అసలు తినటం పడుకోవడమే తప్ప ఇంకా ఇట్లా అసలు పనులు చేసేదాన్నే కాదు. మీరు నమ్ముతారో నమ్మరో, అసలు నేను పనులే చేసేదాన్నే కాదు. ఇంకా తినటం పడుకోవటం, తినటం పడుకోవటం. ఇంకా మా ఆయన గిన్నెలు తోమేటోడు, బట్టలు ఉతికేటోడు, అట్లా చేసేటోడు. కానీ సెకండ్ ప్రెగ్నెంట్ అంటే ఇంకా కొద్దిగా పర్వాలేదు, నేనే చేసుకుంటాను పనులు.
బట్టలు మడతాను పోయి.
స్టాండ్ అయితే అసలు పట్టుకోవట్లేదు. ఇంకా అక్కడ పాకులు లెక్క ఉన్నదేంటి అదేంటి, ఇప్పుడు వానాకాలం కదండి, అట్లాగే ఉంటుంది. ఎండాకాలం అయితే నార్మల్గానే ఉంటుంది, ఎక్కడైనా అట్లాగే ఉంటాయి. ఇంకా అది ఇది మాకెందుకు చూపిస్తున్నావు అనుకుంటే ఇంకా కష్టమే అండి. ఇంకా నా వీడియోస్ కదా, నేను ఇట్లాగా పనులు చేసుకుంటున్నాను చూపిస్తాను, అంతకుమించి ఏం లేదు. మా ఆయన నీళ్ళు తీసుకురమ్మని చెప్తాను. ఆ రంబు ఎందుకు అక్కడ పెట్టామంటే అక్కడ పంపు ఉంది కదా, అక్కడ పంపులో నుంచి నీళ్ళు అనేవి కారుతున్నాయి. ఇంకా ఆ పంపు కొద్దిగా ట్యాప్ పెట్టేసాం, పంపు తీసేసి ఆ రంబు ఆడ పెట్టినాం. ఎందుకంటే అందులో నీళ్ళు పోస్తే ఇంకా నేను అక్కడ గిన్నెలు బట్టలు ఉతుకుతాను. మా ఆయన అయితే తీసుకొచ్చిండు. నేను ఇంకా బట్టలన్నీ పెట్టాలి.
బట్టలన్నీ పెట్టి ఉతకాలి. ఇంకా దీపం కూడా పెట్టాలి ఫ్రెష్ అప్ అయ్యి. ఇంకా బకెట్ నిండిపోతుంది బకెట్. మా ఆయన వర్షం పడుతుంది కదా ఎందుకులే ఉతకటం అంటాడు. వర్షం పడితే ఇంకా బట్టలు అట్లాగే పెట్టామంటే ముక్కన కంపు వస్తుంది. మీరేమంటారు? ముక్కన వాసన వస్తుంది. మరి బట్టలు కూడా ఇంకా ఏయో నల్ల మచ్చలు అట్లా పడతా ఉంటాయి బట్టలన్నీ పక్కన పెడితే. అందుకని నేను ఉతికేసుకుంటాను. మళ్ళీ నాకు ఒక రోజు బాగుంటే 2 రోజులు అస్సలు బాగోదు, అంతే ఇంకా. అందుకనే నేను ఎప్పుడు బట్టలు అప్పుడే ఉతికేసుకుంటూ ఉంటాను. చాలా రోజుల నుంచి వీడియోస్ కూడా అసలు నేను పెట్టట్లేదు, ఎందుకంటే హెల్త్ బాగోట్లేదు. ఇన్స్టాగ్రామ్లో కూడా వీడియోస్ పెట్టట్లేదు, అంతే. ఇంకా అది నిండిపోయింది. ఇంకొకటి ఇక్కడతో వీడియో ఎండ్ అయిపోయిందండి. మళ్ళీ మంచి ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.